అండి, welcome back to our channel. ఈరోజు ముళ్ళ వంకాయ హార్వెస్ట్ చేస్తున్నాను. ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది గుత్తులు గుత్తులుగా.
ఈ ఒక్క చెట్టుకి అరకిలో కాయేస్తుంది.
ఇప్పుడు ఎన్ని వస్తాయో చూద్దాం.
పిందెలు.
ఇక్కడేమో గుండు వంకాయ అండి, తెల్ల గుండు వంకాయ. ఇది నక్లెస్ రోడ్లో తెచ్చామండి సీడ్స్. చాలా బాగుంటున్నాయి ఇవి కూడా. ఇదిగోండి మిర్చి కూడా రెడీ అవుతున్నాయి, చాలా వచ్చినాయి ఘాటు మిర్చి. ఈరోజు అయితే హార్వెస్ట్ ముళ్ళ వంకాయ.
ఒక్క చెట్టుకే పావు కిలో వచ్చేట్టుంది.
చూసారా, గుండు వంకాయ ముళ్ళ వంకాయ పులుసుకి చాలా బాగుంటుంది.